మన స్కూల్కి మీరు ఆడుకునే దానికి మీకు ఏం కావాలా? చెస్ కావాలనా? మీకందరికీ చెస్ కావాలా? మళ్ళా ఏం కావాలా?
బండి.
ఓ, జారే బండి కావాలనా? మళ్ళా ఏం కావాలా? ఉయ్యాలు కావాలనా? మళ్ళా ఏం కావాలా?
స్కిప్పింగ్.
స్కిప్పింగా? స్కిప్పింగ్ చేసేది కావాలనా? మళ్ళా ఏం కావాలా? ఓ, నీకు జేసీబీ కావాలనా? ఓకే. మళ్ళా ఆ? నీకు లారీ కావాలనా? రే, ఆటలాడుకునే వస్తువులు ఏం కావాలా? బొమ్మలు కాకుండా ఆ chess okay. Very good. Carrom board okay. మళ్ళా స్కిప్పింగ్ ఓకే. ఓ టెన్నిస్ బ్యాట్లు, టెన్నిస్ బ్యాట్లు ఇన్ని నేను తీసుకొని వస్తాను. 54 మంచి పెన్స్, ఓకేనా? మంచి పెన్సిల్స్, మంచి ఎరేజర్ మీకు 54 మెంబర్స్కి నేను ఇస్తా, ఓకేనా? ఇది కాకుండా మళ్ళీ మేడం వాళ్ళ దగ్గర నేను కనుక్కుంటాను, మీకు ఇంకా ఏం కావాలనేది చూసి 100% మీకు అందరికీ ఇస్తాను, ఓకేనా? నా పేరేం తెలుసునా?
Palamaner సూర్యుడు మన శంకరన్న, నిగ్గదీసి అడిగే మొనగాడు.